అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. దేవుని నామమున, ఆయన ధ్యానమున, ఆయన సన్నిధిన, ఆయన ఇచ్చిన ఉదయకాలపు భాగ్యముతో ఆయనను స్తుతించుకుందామా? ఆయన నామాన్ని, ఆయన ఘనతను, ఆయన మహోన్నత కార్యములను జ్ఞాపకము చేసుకుందామా? స్తుతి. తండ్రి లేని వారికి న్యాయము తీర్చుదేవా మీకు స్తోత్రములు. చెవియొగ్గి ఆలకించుదేవా మీకు స్తోత్రములు. కనుదృష్టి చేత పరిశీలించుదేవా మీకు స్తోత్రములు. దుష్టుల మీద ఉరులు కురిపించుదేవా మీకు స్తోత్రములు. నీతిని ప్రేమించుదేవా మీకు స్తోత్రములు. దేవుడు వినువాడు, చూచువాడు, పరిశీలించువాడు మరియు న్యాయము తీర్చువాడు. దేవుడు మనం ఆయనను స్మరించినప్పుడు మరియు ప్రార్థించినప్పుడే కాదు, ఎల్లవేళలా ఆయన కనుదృష్టి మన మీదే ఉన్నది. మన ప్రతి ఆపద, మన ప్రతి శత్రువు, మన ప్రతి కష్టం ఆయనకు తెలిసేయున్నవి. ఆయన అలుపెరగనివాడు, ఆశ్చర్యకరుడు, నీతిని ప్రేమించువాడు. తండ్రి లేని వారికి, నలిగిన వారికి మరియు అన్యాయానికి గురవుతున్న ప్రతి ఒక్కరికి ఆయన న్యాయము తీర్చువాడు. ఆయన ప్రతి ఒక్కరి మనవిని చెవియొగ్గి ఆలకిస్తున్నాడు. భయపడకుము, దిగులు చెందకుము, మన దేవుడు మనకు తోడు. ప్రార్థన. యెహోవా తండ్రి, నిరంతరము రాజయ్యున్నవాడా, దుష్టుల మీద ఉరులు కురిపించువాడా, నీతిని ప్రేమించువాడా, మీకు స్తోత్రములు. దేవా, నీవు మాకు చెవియొగ్గియున్నావు, మీ కనుదృష్టి మమ్ములను పరిశీలించుచున్నది. కావున మేము ఏమాత్రమునో చింతించము, భయపడము. నీవు నీతిని ప్రేమించు దేవుడవు. కావున మా నీతిని మేము కాచుకొనున్నట్లు సహాయం దయచేయమని, మీ కాపుదల, మీ కనుదృష్టి నిరంతరము మా మీద నుండునట్లుగా చేయమని యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామంలో వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.